అరుణ గారు, శాలిని గారు, వినోద్, లక్ష్మణ్, హనుమంతరావు, హనుమంతరావు.
మరి ఈరోజు
భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ గ్యారంటీల 6 అబద్ధాల 66 మోసాల కార్యక్రమానికి విచ్చేసిన మన జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి గారికి మరియు ముఖ్య అతిథి రాజేశ్వరరావు దేశపాండే గారు, మా పట్టణ అధ్యక్షుడు ద్వారకా రవి గారు మరియు అసెంబ్లీ కన్వీనర్, కో కన్వీనర్ గారు, మరియు రాష్ట్ర నాయకులు.
రాష్ట్రంలో రాజవేలుతున్నారని అనుకుంటున్నారు. కానీ గత ప్రభుత్వం టిఆర్ఎస్ బిఆర్ఎస్ మహిళలను, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలను మోసం చేస్తే సహించకనే 10 సంవత్సరాల గద్దెదించారు. అటువంటి సందర్భంలో మరి మీ 6 గ్యారంటీ ఇచ్చి మోసం చేసి గద్దెలెక్కిర్రు. వారికి 10 సంవత్సరాలు పట్టింది కానీ మీకు 10 నెలలు కూడా పట్టలేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, జిల్లాలో మేము కావచ్చు, కాన్స్టిట్యున్సీలో కార్యకర్తలు కావచ్చు, కాంగ్రెస్ చేస్తున్నటువంటి మోసాలను అరికట్టుకుంటూ తప్పకుండా ప్రజల పక్షాన ఉంటాం, ప్రజల పక్షాన నిలబడతాం. వారు చేస్తున్నటువంటి అరాచకాలను ఎండగడుతూ ప్రజల పక్షాన ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఎన్ని రోజులు కూడా ఈ పరిపాలన ఉండదు అని చెప్పి మరి నిన్న రేవంత్ రెడ్డి గారికి ఎంత కోపం వచ్చిందో అర్థం కాదు. కానీ సభలో ఏడ్చారు ఒకటే తక్కువ. మేము ఏం చేశామని మమ్మల్ని దిగిపో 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 అంటున్నారు. అటు బీఆర్ఎస్ ఇటు బీజేపీ ఎందుకు అట్లా చేస్తున్నారు, మేము పరిపాలించొద్దా అంటున్నారు. పార్టీలు కాదు, ఈ రోజు ప్రజలే దించే సమయం దగ్గర పడ్డదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, తప్పకుండా ప్రజల పక్షాన ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త కంకణబద్దులై మీ ఎంబడి ఉంటాము. రేపటి నుండి మరి వెంటాడుతూ వేటాడుతూ భారతీయ జనతా పార్టీ మీరు చేస్తున్న మోసాలను అరికడతామని చెప్పి తెలియజేసుకుంటూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి.